అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వీళ్ళందరూ ఏదో పండగ చేసుకుంటున్నారు. ఎవరినైనా అడిగి తెలుసుకుందాం పదండి.
Excuse me.
నేనైతే ఈవిడ్ని అసలు ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం పండగ చేసుకుంటున్నారని అయితే అడిగాను.
Can I ask you something? I'm a YouTuber. So what kind of festival it is?
అడిగితే ఇది ఇంటర్నేషనల్ ఆర్ట్ ఫెస్టివల్ అని చెప్పింది. ఆ, అయితే ఇది ప్రతి సంవత్సరం జరుగుతుందా అని అడిగాను. అయితే ప్రతి సంవత్సరం ఇది జరుగుతుంది, చాలా బాగా చేసుకుంటామని చెప్పింది. అనేక దేశాల వాళ్ళు, అనేక సంస్కృతుల వాళ్ళు ఇక్కడికి వచ్చి డాన్సులు వేస్తారని చెప్పింది. అదే ఇంటర్నేషనల్ ఆర్ట్ ఫెస్టివల్ అంటే. ఇంకా చాలామంది డాన్సులు వేస్తున్నారు, చాలామంది స్టాల్స్ పెట్టారు. ఒక లుక్ వేసేద్దాం, చూద్దాం పదండి. ఒక గ్రూప్ డాన్స్ అయితే అయిపోయింది, ఇంకో గ్రూప్ రెడీగా ఉన్నారు. చాలా బాగా చేశారు కదా, నాకు కూడా చప్పట్లు కొట్టాలనిపించింది, కొట్టాను.
నైస్, వీళ్ళైతే చాలా బాగా వేశారు. ఇక ఇక్కడ ఏం స్టాల్స్ పెట్టారు, ఏమున్నాయి చూద్దాం పదండి. పాపం వీళ్ళందరూ చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నా వర్షం అయితే వచ్చి డిస్టర్బ్ చేసింది. అందరూ గొడుగులు పట్టుకొని నించున్నారు. డ్యాన్స్ చేసే వాళ్ళకి మాత్రం ఎటువంటి గొడుగులు లేవు. ఇదిగో చూడండి, ఇక్కడ స్టాల్స్ అయితే పెట్టారు, ఒకదాని ఒకటి, ఒకదాని ఒకటి. ఇదేం పాకిస్తాన్ స్టోర్ అనుకుంటా. ఎప్పుడు మన ఇండియా పక్కన ఈ పాకిస్తాన్ ఉండాల్సిందే. చూడండి, మన ఇండియా ఫ్లాగ్ చూస్తేనే మామూలుగా ఉండదు. అది కూడా మన తెలుగు వాళ్ళది, విశాఖపట్నం వాళ్ళది అనుకుంటా. ఏదో స్టాల్ పెట్టారు, నేనైతే చూశాను. మన గణపతి బొమ్మ కూడా ఉంది. చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు అయితే ఉంటారు. చాలా హ్యాపీగా ఉంది మన తెలుగు వాళ్ళని చూసినప్పుడు. ఇదేమో మెక్సికో వాళ్ళది అనుకుంటా స్టోరు. అందరూ వరుసగా పెట్టారండి స్టాల్స్. అంటే వాళ్ళ వాళ్ళ దేశాన్ని, వాళ్ళ దేశంలో ఉన్న సంస్కృతుల్ని రిప్రజెంట్ చేయడానికి పెట్టినట్టున్నారు. ఇంటర్నేషనల్ ఆర్ట్ ఫెస్టివల్ కదా, సో అందుకే ఇలా పెట్టినట్టున్నారు. వీళ్ళేంటో వీళ్ళు భలే ముద్దు పెట్టుకుంటున్నారు ఇక్కడ. కాదులేండి, అది బొమ్మలు చాలా బాగున్నాయి. అలాంటి బొమ్మలు ఈ సిటీలో ఆ రోడ్లో చాలా ఉంటాయండి. తర్వాత మీకు ఒకసారి ఫుల్ వీడియో చేసి చూపిస్తాను నేను. ఇప్పుడైతే ప్రజెంట్ మీకు ఆ బొమ్మ నచ్చినట్టుంది, అందుకే ఆ బొమ్మ చూపిద్దామని అక్కడికి వెళ్తున్నాను. చూడ్డానికి ఎవరో జంట నిజంగానే ముద్దు పెట్టుకున్నట్టుండిద్ది, కానీ అది బొమ్మలేండి. చూడ్డానికి బాగుందని మీకు చూపిద్దామని దగ్గరకు వచ్చాను. ఈ బొమ్మలో ఉన్నాడు భలే అదృష్టవంతుడండి. మనకెప్పుడు వస్తాయో ఎలాంటి రోజులు, ఊరికే అంటున్నానులేండి. ఇదేనండి మన తెలుగు వాళ్ళ స్టోరు. ఆయన పేరు సీతారామరాజు గారు. ఆయనతో కొంచెంసేపు మాట్లాడానండి, చాలా ఆనందించారు. చూడండి మన దేశ పతాకం, ఎక్కడున్నా సరే సెల్యూట్ చేయాల్సిందే మనం. ఆ జెండాను చూస్తే చాలు గూస్ బంప్స్ వస్తాయి. ఇక్కడ చూడండి, మన దేశ సంస్కృతిని తెలియజేసేటట్టు బొట్టు బిళ్ళలు, గాజులు, మళ్ళీ వినాయకుడి బొమ్మ, ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా ఆనందం వేసిందండి. వర్షం అయితే బాగా ఎక్కువైందండి. ఇలా డ్యాన్స్ చేసే వాళ్ళందరూ పక్కకు వచ్చి నించున్నారు వర్షానికి తడవకుండా. వర్షం బాగా డిస్టర్బ్ చేసింది. కాకపోతే ఇంకొంచెం సేపు ఉంటే మన ఇండియన్ వాళ్ళది, పంజాబ్ వాళ్ళది కూడా డ్యాన్స్ ఉంది, అది కూడా చూపిద్దాం అనుకున్నాను. కానీ వర్షం వల్ల అంతరాయం కలిగింది. చూడండి, స్టేజ్ కూడా తడిసిపోయింది, పాపం కదా. ఫుల్ వీడియో చేయమని చాలామంది అడిగారండి. కాకపోతే ఈ వీడియో కొంచెం లాగ్ అయింది, ఎవరో తిట్టుకోవద్దండి ప్లీజ్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.